హాయ్ అండి, ఈరోజు నేను తోటకూర పప్పు నా స్టైల్లో చేశాను. ముందుగా ఎర్ర కందిపప్పు ఒక గ్లాస్ తీసుకుని మంచిగా వాష్ చేసుకుని 1 అవర్ నానబెట్టుకుని 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకుని గ్యాస్ మీద పెట్టుకున్నాను. తర్వాత ఒక పాన్ తీసుకుని దానిలో తాలింపు దినుసులు, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకున్నాను. దానిలో 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అది వేగుతున్నప్పుడు దానిలో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యేలోపు తోటకూరను కట్ చేసుకుని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఏదైతే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తోటకూర ఉందో దాన్ని ఫ్రై అవుతున్న పోపులోకి వేసుకున్నాను. ఆ తోటకూర ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఏదైతే స్టవ్ మీద పెట్టుకుని ఉంచుకున్న పప్పు ఉడికిపోయింది. దాన్ని చక్కగా మెదిపేసుకుని తోటకూరలోకి వేసుకున్నాను. దానిలో 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని నానబెట్టుకుని దాని పులుసు కూడా యాడ్ చేసుకున్నాను. అది మంచిగా తిప్పేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ టైంలో సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ పప్పు తోటకూర ఉడకడానికి నాకు 5 మినిట్స్ టైం పట్టింది. దానిలో 1 టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేసుకున్నాను. ఎప్పుడు చేసేది కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.